సార్, ఇటీవల కాలంలో జిల్లాల పునర్విభజన, కొత్త జిల్లాల ఏర్పాటు ఇలా అనేకం జరుగుతుంది. అయితే భద్రాచలం విషయంలో, దుమ్ముగూడెం విషయంలో రాష్ట్రం అంతర్భాగంగా ఉండాలి రాష్ట్రంలో అని చెప్పి మీరు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రపోజల్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటి? ఎందుకు చంద్రబాబు గారు భద్రాచలాన్ని వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు? ఏడు మండలాలు కలిపింది నేనే అని చెప్తారు కదా, పోలవరం ప్రాజెక్ట్ కోసం తీసుకొచ్చింది నేనే, ఏడు మండలాల్ని కలిపింది నేనే అంటారు. భద్రాచలాన్ని ఎందుకు వదిలేశారు? చుట్టూ ఉన్న గ్రామాలన్నీ ఆంధ్రాలో ఉన్నాయి, మధ్యలో ఉన్న భద్రాచలం అలా ఉండడం వల్ల రెండు రకాల ఇబ్బందులు. అంతకుముందు తెలంగాణలో మనం కలవకముందు ఆంధ్రప్రదేశ్ మనలో అంతర్భాగంగా ఉండేది. మరి ఆ విధంగా చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మీ పోరాటం ఎలా ఉండబోతుందండి?
ఒకటి గమనించండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక స్లోగన్ నడిచేది, ఆంధ్ర వాళ్ళు తెలివైన వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు మేధావులు. మన మేధావితనం అనేది ప్రత్యక్షంగా రెండు వేల పద్నాలుగు విభజన సమయంలో కన కనబడిపోయింది. సుమారు వెయ్యి యాభై ఎకరాల ఆస్తి కలిగిన శ్రీరామచంద్రుడు వారిది వెయ్యి యాభై ఎకరాల ఆస్తి ఆంధ్రప్రదేశ్లో వదిలేసి శ్రీరామచంద్రుడి దేవాలయాన్ని తెలంగాణలో కలిపారు. అంటే మన మేధస్సు అంత గొప్పది. మన మేధావులు మేధావులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళందరూ మేధావుల మేధావులో తెలియనటువంటి పరిస్థితుల్లో మన మన యొక్క మేధస్సుని ప్రపంచం అంతా చూసింది. ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆస్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆయన దేవాలయం ఏదో పాత సామెత చెప్తారు, దేహం ఏమో ఒక ప్రక్కనే, మొండెం ఒక ప్రక్కనే. ఇటు ఇంత ఘోరమైనటువంటి ఆలోచన దృక్పథంతో ఆ రోజు విభజన విభజన జరిగింది. కానీ మేము మొట్టమొదటి నుంచి చెప్పేది ఏంటంటే, భద్రాచలం ఆ రోజు నిజాం సర్కార్ నుంచి కూడా, నిజాం పరిపాలన నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక అంతర్భాగం, రెండు తూర్పుగోదావరి జిల్లా అంతర్భాగం అది. ఎందుకంటే ఖమ్మం జిల్లా అనేది ఖమ్మం ప్రాంతాన్ని కొన్ని పరిస్థితుల్లో ఎందుకు కేటాయించారంటే ఆ రోజు రవాణా మార్గ మార్గాలకి అనుకూలంగా అక్కడ దగ్గర మార్గం కాబట్టి ఖమ్మాన్ని కాస్త అటాచ్ చేశారు. వాస్తవానికి ఏంటంటే డివిజన్ పరంగా వస్తే, రెవెన్యూ డివిజన్ పరంగా వచ్చిన ఆ రోజు ఆ నిజాం దగ్గర నుంచి చూసుకున్న తూర్పుగోదావరి జిల్లాలో అంతర్భాగం, భద్రాచలం అంతర్భాగం. మీరు కావాలంటే చూసుకోండి, భద్రాచలం కమిటీలన్నీ కూడా తూర్పుగోదావరి జిల్లా నుంచి అక్కడ మెంబర్స్ ఉండేవారు, తూర్పుగోదావరి జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహించేవారు. మరి ఆ విభజనలో ఇంత ఘోరమైనటువంటి అన్యాయం ఉద్దేశపూర్వకంగా చేశారా? లేదు ఆంధ్ర తెలంగాణలో నిరంతరం అగ్గిరాజేయాలి, గొడవలు జరగాలి అని మేధావులందరూ కూడా కుట్ర పన్ని వాళ్ళ రాజకీయ స్వప్రయోజనాల కోసం ఈ తెలంగాణలో ఒక భాగం, ఆస్తులన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉండే విధంగా కుట్రలో భాగంగానే ఇది ఈ విభజన జరిగిందని, ఇరు ఇరు రాష్ట్ర ప్రయోజనాలకి మాత్రం ఏ విధమైన ఉపయోగం లేనటువంటి విభజన జరిగిందని ఆ రోజు నుంచి చెప్తున్నాం, ఈ రోజు నుంచి చెప్తున్నాం. అదేవిధంగా దుమ్ముగూడెం అలాగే భద్రాచలం తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రధాన అంతర్భాగం. దాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా అడిగి భవిష్యత్తులో ఏ విధమైన వివాదాలు లేకుండా ఉండే విధంగా ఒక బలమైనటువంటి కార్యాచరణని సౌహృద్భావంతో ఆలోచింపచేయాలని మా కోరిక.
అంటే హిస్టారికల్ ఎవిడెన్స్ కూడా ఉంది కదా. అంటే వాస్తవానికి మనలో కలిసి ఉన్నది మనం విభజనలో ఇచ్చేయడం అన్నది అన్యాయం కదా. ఇప్పుడు మనం కొత్తగా వాళ్ళు ఏం అడగట్లే.
అదే కదండి అన్యాయం. అదే అడుగు అడగడం లేదు ముందు మా అంటే ఇక్కడ పొరపాటు అంతా ఎక్కడ జరుగుతుందంటే మనం అడగకపోవడం తప్పండి. ఆ రోజు విభజన జరుగుతున్నప్పుడు ఆ విభజన టోపోగ్రఫీలో ఖచ్చితంగా ఈ ఇష్యూని రేజ్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరండి? మన పాలకులు. మన పాలకులు ఆ రోజు నోరెత్తకుండా ఉండడం మూలంగా జరిగినటువంటి నష్టం ఈరోజు వివాదాలకి ఎక్కువగా ఆస్కారం ఇచ్చేటటువంటి పరిణామాలు కనబడుతున్నాయి. అందుకని ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. కానీ ఖచ్చితంగా జిల్లాల విభజన ఎంత హడావుడిగా చేస్తున్నారో నష్టపోతున్నటువంటి ఆ భూభాగాన్ని కూడా, అలాగే ఆ భవిష్యత్తులో జరగబోయేటటువంటి నష్టాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఖమ్మం అది భద్రాచలం దుమ్ముగూడాన్ని పాత తూర్పుగోదావరి జిల్లా డివిజన్లో కలపాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ ప్రకారం ఆ రేవంత్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడగాల్సినటువంటి పని ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, ఎందుకంటే విభజన చట్టం ఇంకా అమలు జరగలేదు, కేవలం ప్రకటన మాత్రమే జరిగింది. అందుకే విభజన విభజన చట్టం ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైన వన్ పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ జరగలేదు. అందుకని ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా అడిగి పాత భూభాగాన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తూర్పు తూర్పుగోదావరి జిల్లా భూభాగంలో కలిపే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ఆ సహృద్భావంతో రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించి ఈ ప్రక్రియని ఒక మంచి వాతావరణంలో సహకరించాల్సిందిగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం.
సరే, విభజన చట్టంలో ఉన్న లోపాలు కానీ, విభజన చట్టం వల్ల వచ్చిన అనర్థాలు కానీ ఏమని గుర్తించింది మీ పార్టీ?
అంటే విభజన చట్టంలో ఉన్నటువంటి లోపాలు ఏంటంటే ఒక్కటి కూడా విభజన చట్టంలో అమలు జరిగిందని చెప్పండి. లోపభూయిష్టంగానే ఆ చట్టం ఉంది, కానీ ఇంప్లిమెంటేషన్ కూడా లేదు. విభజన చట్టం ప్రకారం ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అది పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు, ఇద్దరు ప్రధానమంత్రులు ప్రకటించారు. మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలను పచ్చిగా మోసం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ఎంపీలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ కనీసం ఆ పార్లమెంట్ లో అడిగేటటువంటి దాఖలాలు ఇంత చేతగాని దద్దమ్మల్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్కి పంపించామా? లేదు, వీళ్ళ బలహీనతలకి ఆ పార్టీ అమ్ము అమ్ముడిపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తాకట్టు పెట్టిందా అనేది మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతున్నాం. విభజన హామీలు అమలు చేయాలి. అలాగే Ramayapatnam major port, Visakha Kakinada petrochemical complex, అలాగే కడప ఉప్పు ఉక్కు ఫ్యాక్టరీ, ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా జరగాల్సినటువంటి ఇవన్నీ కూడా పన్నెండేళ్లుగా ఏ విధమైనటువంటి కార్యరూపం దాల్చలేదు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటి? ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ ఎప్పటికొస్తాయి? కేంద్రం మాకు భిక్ష ఇవ్వక్కర్లేదు, మా హక్కు మాకు ఇమ్మనండి. మా హక్కు మాకు ఇచ్చేస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నంత సంపన్న రాష్ట్రం మరో రాష్ట్రం లేదు. అలాగే ఆ పన్నెండో ఆర్థిక సంఘం సిఫార్సు చేసింది ఫిఫ్టీ పర్సెంట్ కేజీ బేసిన వాటా లాభాల్లో ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని చెప్పి. ఇది చట్టబద్ధమైనటువంటి సిఫార్సే కదా. ఫిఫ్టీ పర్సెంట్ కేజీ బేసిన సంపద ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కేటాయిస్తే ఈ రోజు మరో కువైట్, దుబాయ్ రా దేశాలు కూడా పనిచేయు. ఈ ఆంధ్రప్రదేశ్ లో మా మరి ముఖ్యంగా ఈ గోదావరి జిల్లాలు అంత గొప్ప సంప సంపద కలిగినటువంటి ప్రాంతాలు ఇవి. అంత గొప్ప సంపద కలిగినటువంటి రాష్ట్రం నా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతాను. అంతేగాని ఈ రోజు ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులన్నీ, లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెస్తున్నారు. ఈ అప్పులు ఎవరి కోసం తెస్తున్నారో తెలియదు, ఎందుకు ఖర్చు పెడుతున్నారో తెలియదు. ఈ రోజుకి సరైనటువంటి స్కూలే లేదు, సరైనటువంటి హాస్పిటల్ లేదు నా ఆంధ్రప్రదేశ్కి, సరైన రోడ్లు లేవు. పోలవరం జాతీయ ప్రాజెక్టు ఎప్పుడు దానికోసం చెప్పుకోవడమే తప్ప దాని మీద ఎప్పుడు చిత్తశుద్ధితో పనిచేయరు.
సార్, సో ఈ నేపథ్యంలో పునర్విభజన చట్టం మీద మళ్ళీ పార్లమెంట్లో తిరిగి చర్చ జరగాల్సిన అవసరం ఉందండి.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన డిమాండ్ అది. ఈరోజు ఆ విభజన హామీలు అమలు జరగలేదు, ప్రత్యేక హోదా హండ్రెడ్ పర్సెంట్ దగా జరిగింది. అందుకని విభజన ప్రకారం ఏ విధమైనటువంటి ఒక్క హామీ కూడా ఆ ఆంధ్రప్రదేశ్ కి న్యాయం జరగలేదు. కాబట్టి మరలా పార్లమెంట్ లో విభజన హామీల మీద పునర్చర్చ ఖచ్చితంగా జరగాలి, దాని మీద బిల్లు ప్రవేశపెట్టాలి. ఆంధ్రప్రదేశ్ ఎంపీ రాజకీయాలకు అతీతంగా నా రాష్ట్రం అనే ఫీల్ తో ఉండాలి. ఇక్కడ దురదృష్టం ఎవరు స్వార్థ ప్రయోజనాలు వాళ్ళు లేదు, వాళ్ళ యొక్క బలహీనతల కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్వీర్యం చేసేస్తున్నారు, తాకట్టు పెట్టేస్తున్నారు, ఢిల్లీ వీధుల్లో ఆ ప్రతిష్టని భగ్నం చేస్తున్నారు. ఆంధ్రుడు అని చెప్పుకోవడానికి కూడా ఆ ఇబ్బందిగా ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితులు కనపడుతుంది. అందుకని మేము ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని మేము ఆంధ్రప్రదేశ్ లో ప్రజల నుంచి ఒక కొత్త ఉత్తేజాన్ని తీసుకొస్తాం. పూర్తిగా రాజకీయ ప్రక్షాళన జరగాలి. ఈ రాజకీయ పార్టీలకి ఎవరికి కూడా ఆంధ్ర అనే భావజాలం లేదు. ఎందుకంటే వీళ్ళకి ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ పార్టీలకి వాళ్ళ బ్రాండప్కి కూడా సంబంధం లేదు. వాళ్ళ పుట్టుకలు కానీ, వాళ్ళ వ్యాపారాలు కానీ, వాళ్ళ నివాసాలు కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేదు. అందుకని నా దురదృష్టం, మా ఆంధ్రప్రదేశ్ దురదృష్టం, ఈ వీళ్ళని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మోస్తున్నాం. ఇక్కడ రాజకీయాలకి మాత్రమే శాసిస్తారు వాళ్ళు. అందుకని తెలంగాణ తెలంగాణలో పక్క రాజకీయం కూడా వాళ్ళ పార్టీ ఉనికిని కూడా చాటుకో చాటుకోరు.
సార్, పునర్నిర్మాణం ఏ విధంగా జరగాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్?
పునర్నిర్మాణం అంటే ఒకటే, మాకు విభజన చట్టం అమలు జరిగితే చాలు ఆంధ్రప్రదేశ్కి. విభజన చట్టం హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయమనండి, ప్రత్యేక హోదా ఇమ్మనండి. నా రాష్ట్రంలో పరాయి దేశం వెళ్ళి ఉద్యోగం చేసుకునేటటువంటి ఒక్క ఒక్క కుర్రాడు కూడా ఉన్నాడు. పరాయి రాష్ట్రం పోయి బ్రతుకు బ్రతుకు తెరువు కోసం వెళ్ళేటటువంటి అవసరం నా ఆంధ్రులకు ఉండదు. చదువుల కోసం కానీ ఎక్కడికి వలస రావక్కర్లేదు. నా ఆంధ్రప్రదేశ్ ఒక బంగారపు గని. ఇక్కడ ఉన్నటువంటి సంపద కానీ, ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ ఏ దేశంలోనూ లేదు, ప్రపంచంలో ఏ దేశంలో, ఏ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు. అంత గొప్ప సంపద కలిగినటువంటి రాష్ట్రం. నా రాష్ట్రం మీద ఒక రాక్షస పడగ పడుతుంది. ఇతర రాష్ట్ర రాజకీయ అవసరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి సంపదని దోచుకుపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి చేతగాని పాలకులు వీళ్ళ భయపడుతూ ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తున్నారు, మా బిడ్డల భవిష్యత్తును అమ్మేస్తున్నారు. మేము ఒకటే ఒకటి, సేవ్ ఆంధ్ర, జై ఆంధ్ర అనే నినాదంతో ఖచ్చితంగా ఒక రాజకీయ మార్పుని సాధిస్తాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఒక సంపన్న రాష్ట్రంగా చరిత్ర పుటల్లో చూపిస్తామని చాలా ధీమాగా ఆశాభావం వ్యక్తం చేస్తాం.